Hello friends, Brahmamudi serial December 18th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య నాకు ఈ బాధ్యతల్ని మోయలేకపోతున్నాను అత్తయ్య అని చెప్పి వాళ్ళ అత్తగారికి తాళాలు ఇస్తుంది కదా. ఈరోజు అయితే వాళ్ళ అత్తగారికి ఎలా ఉండాలి ఏంటి అనేది అయితే చెప్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు ఏం జరగబోతుందో ఆ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంటి బాధ్యతల గురించి నా పెట్టె ఖాళీ అవుతుంది, అందరికీ లక్షల్లో లేవు అవసరాలు, వేలల్లో అవసరాలు లేవు, అత్తయ్య గారు లక్షల్లోనే ఉన్నాయి. ఇంకా అలా ఇచ్చుకుంటూ పోతే అగ్గిపెట్టెలు అగ్గిపుల్లలు అయిపోయినట్టు ఇంటి ఖజానా మొత్తం ఇనపెట్టె మొత్తం ఖాళీ అవుతుందని చెప్పి తన బాధ చెప్పుకుంటుంది. ఇవ్వకపోతే నువ్వెంత నీ బతుకెంత ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి చెప్తుంది అనమాట. ఆ తాళాలు బాధ్యత నాకు వద్దని చెప్పి కావ్య చెప్తుంది. ఇక దాంతో అపర్ణ నవ్వుతుందనమాట. ఈ మాత్రం దానికి బెదిరిపోతే ఎలా, నేను అలసిపోయి నీకు ఇవ్వలేదు, నీకు అలవాటు అవుతుందని ఇచ్చాను అని చెప్పి అపర్ణ అంటుంది. వాళ్ళు అడిగింది అవసరమో కాదో తెలుసుకొని అడిగినంత కాకుండా తగ్గించి ఇవ్వాలని చెప్తుంది అపర్ణ. మిమ్మల్ని అడిగినట్లు నన్ను అడగట్లేదు, పైనుంచి దబాయిస్తున్నారు, నా వల్ల ఇంట్లో గొడవలు రావడం ఇష్టం లేక ఊరుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి కావ్య అంటుంది. నువ్వు ఎప్పుడైతే ఖచ్చితంగా చెప్తావో అప్పుడే వాళ్ళ ఖర్చులు రాను రాను తగ్గుతాయి. నువ్వు ఓడిపోయి వెనకంజ వేస్తే నాకే అవమానం, ధైర్యంగా నిలబడిన తాళాలు ఇచ్చి చెప్పాల్సినవన్నీ చెప్తుందన్నమాట అపర్ణ. నీ వెనుక నేను నాను వెళ్ళు అని చెప్పి ధైర్యం చెప్తుంది. ఎక్కడికి మళ్ళీ వెళ్ళి ఆ పద్మవ్యూహంలో కానీ కావ్య భయం భయంగా అంటుందన్నమాట. నువ్వు వెళ్తావా లేదా అని చెప్పి దబాయిస్తుంది అపర్ణ. ఇంకోవైపు ఇంట్లో డబ్బులు సంపాదించడం ఇంత ఈజీనా అని నాకు తెలియదు రాహుల్ తన అనమాట. తాతయ్య పేరు చెప్తే ఎవరికైనా డబ్బు ఇచ్చేస్తారా, ఇంకా లేట్ ఎందుకు, నా ఫ్రెండ్స్ ఒక్కొక్కరిని రంగంలోకి దింపి కోట్లు కొల్లగొడతానని చెప్పి రాహుల్ అనుకుంటాడు. వెంటనే అనుకున్నదే తడవు వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి మా ఇంటికి వచ్చి నీ ఫారెన్ చదువుకు మా తాతయ్య 50 లక్షలు ఇస్తానన్నాడని చెప్పు, వాళ్ళు ఇస్తారు, నీ దగ్గర నేను తర్వాత తీసుకుంటానని చెప్పి రాహుల్ అంటాడు. రాహుల్ అలా ఫోన్లో మాట్లాడుతుండగానే స్వప్న రూమ్లోకి వచ్చి విని చప్పట్లు కొడుతుంది అనమాట. నీకు అసలు బుర్ర లేదని అర్థమైందని స్వప్న అంటుంది. నా ప్లాన్ నీకు అర్థం కాలేదని రాహుల్ అంటాడు. అదో ప్లాను నేను అర్థం చేసుకోవాలా, ఇలా చీప్గా ఆలోచించడం నీకు సిగ్గుగా లేదా, అసలు నువ్వు ఇంజనీరింగ్ ఎలా చేసావు, అదైనా నువ్వే చేసావా లేదా మీ అమ్మ డబ్బులు ఇచ్చి తెచ్చిందా అని స్వప్న అంటుందన్నమాట. అని అన్న తర్వాత అలా స్వప్న అంటుంటే రుద్రాణి వస్తుంది. వాడు ఎప్పుడు జీనియస్ అప్డేట్ వర్షన్ అని చెప్పి రుద్రాణి అంటుంది. దాంతో రాహుల్ ప్లాన్ వేసి చెప్తాడు. అలా అయితే ప్రతిసారి ఖర్చులకు వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు కదా అని నవ్వుతూ చెప్తాడు రాహుల్. ఇక దాంతో రుద్రాణి కోపడుతుంది. అప్పుడు స్వప్న అంటుంది, ఇప్పుడు చెప్పండి ఏ కొరత కొడతారో కొట్టండి, ఏం తిట్టుకుంటారో ఏం చేసుకుంటారో అని చెప్పి వెళ్ళిపోతుంది స్వప్న. నా ప్లాన్ అంత బుర్ర తక్కువ, ఆ బుర్ర తక్కువ దానికి అర్థం కాలేనట్టుంది మమ్మీ అని రాహుల్ అంటాడు. బుర్ర లేని దానికి కదురా నీకు, అలా ఇంట్లోకి ఎక్కడి నుంచి వచ్చారో ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తారా, ఎక్కడి నుంచి వచ్చారో నిజంగా తాతయ్య మాట ఇచ్చారో లేదా ఎంక్వైరీ చేయకుండా ఇస్తారా అని చెప్పి రుద్రాణి అడుగుతుందనమాట. తిడుతుంది రాహుల్ని. ఉదయమే కదరా మంచి ఐడియా ఇచ్చావని మెచ్చుకున్నాను, ఇంతలోనే బ్రెయిన్ తీసుకెళ్ళి బురదలో పెట్టావా, నువ్వు ఇలా చేస్తుంటే రేపు ఇంట్లో మనం ముద్దాయిల్లో నిల్చునే వాళ్ళం, నీకు ఏదైనా ఐడియా వస్తే ముందుగా నాకు చెప్పు అని చెప్పి రుద్రాణి అంటుంది.
ఇంకా తర్వాత రోజు కావ్యని పిలిచి నాకు కాఫీ ఇద్దామని లేదా, ముందు రోజు నైట్ కాఫీ తీసుకెళ్తే రాజు అరుస్తాడు కదా, అందుకని బయట హాల్లో తిరుగుతూనే ఉంటాడు రాజు. ఒకవేళ ఇస్తే మళ్ళీ కోప్పడతాడేమో అని చెప్పి కావ్య ఇవ్వకుండా అతను చూసి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ పైకి వెళ్దాం అన్నప్పుడు పిలిచి నాకు కాఫీ ఇద్దామని లేదా అని రాజు అని అంటాడు. రాత్రి అరిచారు కదా అని కావ్య అంటుంది. దాంతో నేను పెద్దానికి అరిచేవాళ్ళ కనిపిస్తున్నాను అని రాజు మళ్ళీ అరుస్తాడు అనమాట. దాంతో మీరు ఏం చేసినా ఏమనలేదు, ఇవి జరిగినవన్నీ చెప్తుందనమాట. మీరు బెడ్ మీద గీత గీసినా నేను ఏమనలేదు, కింద పడుకోమన్నా ఏమనలేదు అన్నీ చెప్తుంది. కాఫీ తీసుకురమ్మని కావ్యని పంపిస్తాడు రాజు. ఇంతలో రాజుకు ఎస్ఐ ఫోన్ చేసి నేను మీ ఇంటి బయట ఉన్నాను, లోపలికి రావాలా అని అడుగుతాడు. వద్దు, ఇంట్లో అని తెలిస్తే మళ్ళీ అందరూ కంగారు పడతారు, నేనే బయటకు వస్తాను అని చెప్పి వెళ్తాడు రాజు. వాడు పకడ్బందీగా ప్లాన్ చేసుకొని వెళ్ళాడు. అంటే బోర్డు తిప్పిన అతను అనమాట. బ్యాంకాక్ వెళ్ళాడు, వాడు ఫేక్ అడ్రస్ ఇచ్చాడు, అక్కడి నుంచి వేరే కంట్రీకి వెళ్ళి ఉండొచ్చు అని చెప్పి ఎస్ఐ అంటాడు. అలా అనుకురా, వాడిని ఎలాగైనా పట్టుకోని రాజు, ఎలా పెట్టుకో, నాకు చాలా అవసరం వాడు అని రాజు చెప్తూ ఉంటే ఇంతలో కావ్య వచ్చేయమండి కాఫీ అంటుంది. అప్పుడు వెంటనే రాజు సీరియస్ అవుతాడు అనమాట కావ్య మీద. నీకు అసలు బుద్ధి ఉందా, ఇద్దరు మాట్లాడుతుంటే ఒక ప్రైవసీ ఉంటుంది కదా, మధ్యలో అడగక్కర్లేదా అని తిడతాడు రాజ్. అలా రాజు తిట్టేసరికి సారీ అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంటే అపర్ణ చూసి రాజు అని గట్టిగా అరుస్తుంది. దాంతో పోలీస్ అతను నేను ఆఫీస్కి వచ్చి కలుస్తానులే అని చెప్పి ఎస్ఐ వెళ్ళిపోతాడనమాట. ఇద్దరు మాట్లాడుకుంటుంటే కాఫీ ఇవ్వడం తప్ప ఏంటంత సీక్రెట్గా మాట్లాడుకునేది, పరాయి వాడి ముందు నీ భార్యను అవమానిస్తావా, అరుస్తావా అని అపర్ణాదేవి అయితే రాజును కోపడుతుంది. ఎక్కడి నుంచి నేర్చుకున్నావు ఈ కుసంస్కారం, అంటుందల్లా పడుతుందని అంటావా, మీకు ఎన్ని గొడవలు ఉన్నా బయట వాళ్ళ ముందు నీ భార్యను అంటావా, అయినా నీకు కావ్య సారీ చెప్పింది, తన వ్యక్తిత్వం నువ్వు ఎక్కడ, నీ వ్యక్తిత్వం ఎక్కడ అని చెప్పి అపర్ణ అరుస్తుంది. దాంతో సారీ మమ్మీ అని చెప్పి రాజు అంటే నా సారీ నాకు కాదు చెప్పాల్సింది, అక్కడ చెప్పు, కావ్యకి చెప్పు అని అపర్ణ అంటుంది. రాజు ఆలోచించకుండా వెంటనే సారీ కళావతి, అమ్మ చెప్తే గానీ నాకు చేసిన తప్పు అర్థం కాలేదని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. ఏంటి వీడు ఇలా ప్రవర్తిస్తున్నాడు, అప్పుడే బాగుంటాడు అప్పుడే అరుస్తాడు అని అపర్ణకు అనుమానం వస్తుంది. తర్వాత అవును అత్తయ్య మీకు కూడా అలాగే అనిపిస్తుంది, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, ఆయన ఎందుకో కంగారు పడుతున్నారు, ఈ కాఫీ కలిసి రావట్లేదు, ఇది లేకుండా అడుగుదామని చెప్పి కావ్య రాజు దగ్గరకు వెళ్తుంది. మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, మీరు ఏదో దాస్తున్నారు, ఏంటది అసలు మీ సమస్య ఏంటని అని కావ్య అంటుంది. ఏం తెలిస్తే నువ్వేం చేస్తావు, అరుస్తావా తీరుస్తావా అని రాజు అంటాడు. నాకు చెప్తే ఏదైనా పరిష్కారం చెప్తాను కదా అని కావ్య అంటుంది. అవునా, అంత ఈజీగా పరిష్కారం చెప్తావా, అయితే ఉండు ఒకటి చెప్తాను నీకు అని చెప్పి ఒక శత్రు సైన్యం మన రాజ్యం మీద దండెత్తపోతుంది, వాళ్ళ దగ్గర 100 మంది సైనికులు ఉంటే మన దగ్గర లేరు, నీ దగ్గర 100 మంది సైనికులు ఉంటే అప్పిస్తావా అని రాజు అంటాడు. నాకు అర్థమైంది, ఏం అర్థమైందంటే మీ వెటకారం అర్థమైంది అంటే మీ సీక్రెట్లు మాకెందుకు చెప్తారు, నాకు 10 మంది సైనికులు కూడా లేరు, నేను ఒంటరిగానే పోరాడుతాను, one women army, నాకు వంట పని ఉంది, నేను చేసుకోవాలని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య.
ఇంకా ఆ తర్వాత బ్యాంక్ వాళ్ళు ఇంటికి వస్తారు. ఇదంతా రాజు కళ అని నాకు అనిపిస్తుంది. రేపు ఎపిసోడ్ రివీల్ అవుతుంది, చూద్దాం. బ్యాంక్ వాళ్ళు ఇంటికి వస్తారు. దుగ్గిరాల సీతారామయ్య గారు 100 కోట్లు షూరిటీకి పెట్టారు అని బ్యాంక్ వాళ్ళు చెప్తుంటే రాజు అడ్డుకుంటాడు అనమాట. బ్యాంకుకు వస్తాను అంటాడు. ఏంటి వచ్చేది, 100 కోట్లు కట్టమంటే ఇప్పటివరకు రెస్పాండ్ కాలేదు, ఇప్పుడు మీ ఆస్తి మొత్తం జప్తు చేస్తామని బ్యాంకు వాళ్ళు అంటే ఇంట్లో వాళ్ళు షాక్ అవుతారు. ఏంటి ఆస్తులన్నీ జప్తు చేస్తారా అని ఇందిరాదేవి అడుగుతుంది. దాంతో జరిగిందంతా చెప్తారు బ్యాంకు వాళ్ళు. కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా జప్తు చేస్తామంటే ఎలా అని చెప్పి సుభాష్ అడుగుతారనమాట. ఎందుకు ఇవ్వలేదు సార్, మీ ఆఫీస్ ఎంట్రన్స్లో ఇచ్చాం, మీ రాజుగారికి చెప్తే టైం అడిగారు, ఆ టైం కూడా అయిపోయింది, ఇక మీరు చేసేదేం లేదు, రూల్స్ ప్రకారం ఆస్తులను జప్తు చేయాల్సిందే, ఇమీడియట్గా ఇల్లు ఖాళీ చేయండి అని బ్యాంకు వాళ్ళు అంటారు. అమ్మో అమ్మో అంతా అయిపోయింది, ముసలోడు నిలువునా ముంచేశాడు, నా రోడ్డు మీద నిలబెట్టాడు అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇక దాంతో ఇందిరాదేవి నోరు జారకు, మీ నాన్నగారికి గౌరవం ఇవ్వకుండా అలా అనుకుని అరుస్తుంది. ఇంకా ముసలోడికి గౌరవించేది అంటే తల్లి, చూసావా ధాన్యలక్ష్మి, నేను ముందు నుంచి చెప్తున్నాను ఆస్తులు రాయించుకో అంటే ఎవ్వరూ వినలేదు, ఇప్పుడు చూడు వీళ్ళు నా మాట విన్నారా, ఆస్తులు ఎవరికి దక్కకుండా చేశారు, ఇప్పుడు అంతా కలిసి నడు రోడ్డు మీద నిలబడతాం, మీకు ఏదైనా చేతనవుతుందా, నీ కొడుకు జీవితాంతం ఆటో నడుపుకోవాలని చెప్పి ఆయన మీద వెళ్ళిపోతుంది అనమాట ధాన్యలక్ష్మి వాళ్ళ ఆయన మీద. నడుపుకోవాలి మీరు, నేను వాడి మీద పడి తినాలి అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇన్నాళ్ళు కోడల్ని రానివ్వలేదు, ఇప్పుడు అది రానిస్తుందా, మన ఇద్దరం కలిసి ఏ గంగలో దూకాలని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు అపర్ణ అంటుంది, కుటుంబం అంటే మీరిద్దరైనా అందరం కదా, అందరం కలిసి పంచుకుందాం అని అపర్ణ అంటుంది. ఇక్కడ ఏం మిగిలింది, బొచ్చు కూడా మిగలలేదు, పెద్ద ఆయన దానకరుడు కదా, మనందరు కూడా నోట్లో మట్టి కొట్టాడు అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. ఇదైతే రాజు కళ అయితే కళ అని మేమైతే అనుకుంటున్నాను. మరి చూద్దాం రేపు రివీల్ అవుతుంది అదే, ఎందుకంటే మనకు కమింగ్ అప్లో వేరే చూపించారు కాబట్టి. కట్ చేస్తే కావ్య బూజు దొరుకుతుంటే రాజు సడన్గా అరుస్తాడు అనమాట. దాంతో కావ్య వెనక్కి పడిపోతుంటే రాజు పట్టుకుంటాడు. నీకు ఏ విధంగా సహాయపడగలను రాజు అంటే, సీలింగ్ మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నానండి, మీరు ఏమైనా చేసి పెడతారా అని కావ్య అంటుంది. రాజు అలాగే క్లీన్ చేస్తాను, బెడ్ ఎక్కి క్లీన్ చేస్తుండగా ఏదో చెప్పాలని అనబోయి రాజు కావ్యపై దుప్పటి తగిలి పడిపోతాడనమాట. ఇంకిద్దరు కింద పడిపోయి అలా చూసుకుంటుంటే వాళ్ళను అటుగా వెళ్తున్న ధాన్యలక్ష్మి రుద్రాణి చూస్తారు. మరి ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.